రైటా? ఈరోజు మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన్ని తీసుకెళ్ళి, అదేవిధంగా ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో తీసుకొచ్చి అక్కడికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే మొట్టమొదటి నుంచి కూడా ఈరోజు ఏదైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల ప్రచారాల్లో అనేక సభల్లో చెప్పడం జరిగింది. సో ఈరోజు ప్రభుత్వం వచ్చి సుమారుగా 11 నెలలు పూర్తయి రాష్ట్రంలో అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద కేసులు బనాయిస్తూ అరెస్టు చేసే ప్రక్రియని రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు ఏదైతే పొదలకూరు మండలంకి సంబంధించి రుస్తుం మైన్కి సంబంధించి కేసులో నిందితులుగా నన్ను A1గా చేర్చడం జరిగింది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారిని A4గా చేర్చడం జరిగింది. పొదలకూరు మండలానికి సంబంధించి రుస్తుం మైన్కి సంబంధించి మీకు అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ మైన్కి సంబంధించి ఎవరైతే కంప్లైంట్దారులు ఉన్నారో అతనికి 2016లోనే మైన్కి సంబంధించిన హక్కులు పూర్తిగా కోల్పోయినారు. తిరిగి మళ్ళీ మేము రెన్యువల్ కోసం అప్లై చేసుకున్నాం, కానీ రెన్యువల్ ఇవ్వలేదని కూడా గతంలో పనిచేసిన డీడీలు చెప్పడం జరిగింది. రాతపూర్వకంగా వచ్చే ఇవన్నీ కూడా మీ ముందు మేము చెప్పడం జరిగింది. ఈరోజు కేవలం కక్షపూరితంగా అందులో మంత్రిగా సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి వచ్చి అక్రమ మైనింగ్ చేశాడు, తెల్లరాయని దోచుకొని వెళ్ళాడు అని చెప్పి మమ్మల్ని అందరినీ ముద్దాయిలుగా చేయడం వెనుక ఖచ్చితంగా ఇది రాజకీయ కుట్రగానే మేము భావిస్తున్నాం. ఇంకొక ప్రశ్న అడిగారు, మీకు ఎలా వచ్చింది, మరి గోవర్ధన్ అన్నకి ఎందుకు బెయిల్ ఇవ్వలేదు అని అన్నారు. మొట్టమొదటిగా నన్ను ముద్దాయిగా ఫిబ్రవరి 16వ తేదీన చేర్చిన నాటికి నాతో పాటుగా ఇంకొక ఇద్దరిని వాకాటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శివారెడ్డి అనే వాళ్ళని మమ్మల్ని A1, A2, A3గా చేర్చడం జరిగింది. ఆ రోజుకి SC ST atrocity case కానీ, లేదా ఆ రోజుకి జెలటిన్ స్టిక్స్ దొరికాయనో, లేదనుకుంటే పేలుడు పదార్థాలు అక్కడ ఉన్నట్లుగా మమ్మల్ని ఎఫ్ఐఆర్లో చేర్చే రోజుకి పొందుపరచలేదు కాబట్టి హైకోర్టుకు వెళ్ళాం. హైకోర్టులో ఒక రిలీఫ్ దొరికింది మాకు. అది యాంటిసిపేటరీ బెయిల్ అనేది కాదు, కానీ ఏదైనా సరే మళ్ళీ విచారించాలని అనుకుంటే నోటీస్ ఇచ్చి విచారించండి, అప్పటి వరకు మమ్మల్ని అంటే నన్ను పిలవద్దని చెప్పి చెప్పడం జరిగింది. అది ఇంకా స్టిల్ హైకోర్టులోనే పెండింగ్ ఉంది. Police not to take any coercive steps until further orders అని చెప్పి మన హైకోర్టు వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను చూస్తూ ఉన్నాను, ఈ గడిచిన 2 నెలలు 2.5 నెలల్లో అనేక మంది నాయకులు A1కి బెయిల్ వచ్చింది, A1కి బెయిల్ వచ్చింది, A1కి బెయిల్ వచ్చింది, మరి A4కి ఎందుకు రాలేదు, A5కి ఎందుకు రాలేదు, A6కి ఎందుకు రాలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు A4గా నిందితుడిగా ఎవరినైతే పేరుని చేర్చారో మరి ఏమి A4 మీద మాత్రమే అంత కక్ష సాధింపు చర్యలు చేయాల్సిన అవసరం ఏముంది? తర్వాత 8, 9, 10 ఉన్నారు, 5 ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా.